నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఇప్పుడు నేను చెప్పబోయే వార్త భారతీయుల హృదయాలు ముక్కలయ్యే వార్త అని చెప్పొచ్చు. olympics పతకం ఖాయం అనుకుంటున్న దశలో పోరాడి గెలిచి నిలిచిన ధీర వనితగా దేశమంతా కొనియాడుతున్న వినేష్ ఫోగట్పై ఒలంపిక్స్లో అనర్హత వేటు పడింది. యాభై కేజీల రెజ్లింగ్ పోటీలో ఫైనల్కి దూసుకెళ్లిన వినేష్ ఫోగట్పై వంద గ్రాముల అధిక బరువు ఉందన్న వేటు పడింది. పోటీ నిబంధనల ప్రకారం ఫోగట్ రజత పతకానికి కూడా అర్హత పొందరు. అసలు ఆవిడ ఎంత పోరాటం చేశారంటే మంగళవారం ఒక్కరోజే మూడు బౌట్లలో గెలుపొంది ఫైనల్కి దూసుకెళ్లిన వినేష్ ఫోగట్పై విధి పగబట్టింది అని చెప్పొచ్చు. బుధవారం జరగనున్న ఫైనల్ బౌట్లో గెలిస్తే olympics క్రీడల చరిత్రలోనే గోల్డ్ సాధించిన తొలి భారతీయ రెజ్లర్గా ఆమె హిస్టరీ క్రియేట్ చేసేది. ఒకవేళ ఓడినా కూడా సిల్వర్ పతకమైనా దక్కేది. కానీ ఇలా అనర్హత వేటు పడుతుందని ఎవ్వరూ ఊహించలేదు. ఈ కష్ట సమయంలో దేశం మొత్తం ఆమెకు తోడుగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తన కెరియర్లో ఇది మూడో olympics. ఈ ఈవెంట్లో ఫైనల్ చేరిన తొలి మహిళా రెజ్లర్గా కూడా నిలిచింది ఆవిడ. నిజానికి రెండు వేల పదహారు రియో ఒలంపిక్స్లో గాయం కారణంగా ఆమె పోటీ నుంచి దూరం అవ్వాల్సి వచ్చింది. ఇక రెండు వేల ఇరవై టోక్యో ఒలంపిక్స్లో క్వార్టర్ ఫైనల్స్లో ఓడిపోయింది. ఇక ఇప్పుడు జరుగుతున్న ప్యారిస్ ఒలంపిక్స్లో అయితే వరుస విజయాలతో ఫైనల్కి చేరింది. రౌండ్ సిక్స్టీన్లో అయితే డిఫెండింగ్ ఛాంపియన్ జపాన్కి చెందినటువంటి యుయుని మూడు రెండుతో vinesh phogat చిత్తు చేసింది. దీంతో క్వార్టర్స్కి చేరుకుంది. క్వార్టర్లోనూ ఉక్రెయిన్కి చెందిన ఓక్సానా లివాచ్ను ఏడు ఐదు తేడాతో ఓడించింది. సెమీఫైనల్లో అయితే ఏకంగా ఐదు సున్నా తేడాతో క్యూబాకు చెందిన రెజ్లర్ యుస్నిలిస్ గుజ్మాన్ను చిత్తు చేసింది. దీంతో ఈసారి ఆమె స్వర్ణ పతకం సాధిస్తుందని అంతా భావించారు. కానీ అనూహ్యంగా కొన్ని గ్రాముల బరువు, జస్ట్ హండ్రెడ్ గ్రామ్స్, ఈ బరువు ఎక్కువగా ఉందని నిష్క్రమించాల్సిన పరిస్థితి ఏర్పడింది. దీనిపై ప్రధానమంత్రి నరేంద్ర మోదీ స్పందించారు. వినేష్ ఫోగట్కి ఆయన ధైర్యం చెప్పారు. వినేష్, నువ్వు ఛాంపియన్లకే ఛాంపియన్, నీ ప్రతిభ దేశానికి గర్వకారణం, భారతీయులందరికీ నువ్వు స్ఫూర్తిదాయకం. ఈరోజు నీకు తగిలిన ఎదురు దెబ్బ ఎంతో బాధించింది. దీన్ని వ్యక్తం చేయడానికి నా దగ్గర మాటలు లేవు. కానీ ఈ బాధ నుంచి బయటపడి నువ్వు బలంగా తిరిగి రావాలని నేను నమ్ముతున్నాను. సవాళ్లను ఎదిరించటం నీ నైజం, నీకు మేమంతా అండగా ఉన్నామని మోదీ భరోసానిచ్చారు. మంగళవారం రాత్రి నాటికే vinesh phogat నిర్ణీత యాభై కేజీల కన్నా రెండు కేజీల అదనపు బరువు ఉందని తెలిసింది.
పాపం వెయిట్ తగ్గేందుకు ఆమె జాగింగ్ చేశారు, స్కిప్పింగ్ చేశారు, సైక్లింగ్ చేశారు. ఇంకా చెప్పాలంటే కోచు, అక్కడున్న స్టాఫ్ ఏకంగా ఆమెలో కొంత రక్తాన్ని కూడా తొలగించారు, జుట్టును కత్తిరించారు. పాపం అయినా ఫలితం దక్కలేదు. ఈవెంట్కి ముందు వంద గ్రాముల బరువు అధికంగా ఉందని తేలింది. రెండు కేజీల బరువును తగ్గించుకునేందుకు ఆమె చాలా తాపత్రయపడ్డారు, చాలా కష్టపడ్డారు. చివరికి కేవలం వంద గ్రాముల అధిక బరువు ఉందన్న కారణంతో ఆవిడ వెనుతిరగాల్సి వచ్చింది. ఇక vinesh phogat యాభై కేజీల ఫ్రీ స్టైల్ రెజ్లింగ్ ఈవెంట్లో అనర్హత వేటును ఎదుర్కోవాల్సి వచ్చింది అని, ఉండాల్సిన బరువు కన్నా కేవలం కొన్ని గ్రాముల బరువు పెరగటంతో వేటు పడింది అని, దయచేసి ఆమె ప్రైవసీకి భంగం కలగకుండా ఉండాలని అందరినీ కోరుతున్నట్టుగా భారత్ ఒలింపిక్ సంఘం ప్రకటన విడుదల చేసింది. ఈ తరహా వార్తని పంచుకునే పరిస్థితి రావటం అత్యంత బాధాకరమని ఒలింపిక్ సంఘం చెప్పుకొచ్చింది. ఇక ఆవిడ గురించి చూస్తే గతేడాది బ్రిజ్ భూషణ్కి వ్యతిరేకంగా జరిగిన ఉద్యమంలో vinesh phogat పోరాడారు. పోలీస్ దెబ్బలతో పాటు అవమానాలు ఓర్చుకుని దాదాపు ఏడాదిన్నర ఆటకి దూరమైంది. ఎంతో కష్టపడి ఇప్పుడు ప్యారిస్ olympics కి సిద్ధమైంది vinesh phogat. అంతే పట్టుదలగా ఆడి తన కష్టానికి ఫలితం దక్కుతుందనుకుంటున్న చివరి నిమిషంలో కేవలం just hundred grams over weight ఉంది అన్న కారణంతో olympics నుండి బయటకు రావాల్సి వచ్చింది. ఈరోజు రాత్రి vinesh phogat బంగారు పతకం కోసం ఆడాల్సి ఉంది. కానీ ఆటకి దూరం కావటం అందరినీ విస్మయానికి గురిచేసింది. ఇక ఈ ఘోర అవమానంతో vinesh phogat పూర్తిగా డీహైడ్రేట్కి లోనైనట్టుగా కూడా తెలుస్తుంది. నాకు తెలిసి వంద గ్రాముల వెయిట్ కదా, వాటర్ తాగకుండా ఉంటే ఆ వెయిట్ తగ్గే అవకాశం ఉంటుందని మేబీ అనుకుందో ఏమో, కానీ తీవ్ర డీహైడ్రేషన్కి లోనై ఇప్పుడు ప్రస్తుతం హాస్పిటల్లో చేరింది అనే వార్తలు వస్తున్నాయి. తను ప్రస్తుతం హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటుంది. ఏదేమైనా దేవుడు ఆమెకి కొండంత ధైర్యాన్ని ఇచ్చి ఎంత అయితే సెమీఫైనల్స్లో చిత్తు చిత్తుగా ఓడించి ధైర్యంగా ఫైనల్ వరకు వెళ్ళిందో అంతే ధైర్యం ఆమెకి దేవుడు కలగజేయాలని మనం కూడా కోరుకుందాం. బట్ ఇది నిజంగా అత్యంత బాధాకరమైన సంఘటనే. కానీ మనమంతా ఆవిడకి అండగా ఉండాలి. మీరు వేసే ట్వీట్స్ కావచ్చు, మీరు ఆవిడకి సోషల్ మీడియాలో తెలిపే ఆ బూస్టింగ్ కావచ్చు, ఏదైనా కానీ ఆమె తిరిగి ధైర్యంగా కేవలం నేను వంద గ్రాముల వెయిట్ ఉన్నాను, ఓవర్ వెయిట్ ఉన్నాననే కారణంతో వెనుతిరిగినప్పటికీ కూడా భారతీయుల గుండెల్లో నేను గెలిచాను అనే ధీమాతో ఆమె భారత్ గడ్డపై అడుగు పెట్టేలా చేద్దాం. మనమందరం ఆవిడకి సపోర్ట్గా నిలుచుందాం. ఏమంటారు? మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి.